అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న పనులను మే 31వ తేదీ పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ శశాంక సంబంధిత అధికారులకు సూచించారు. గురువారం సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ భవనంలో సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ శశాంక పాఠశాలలో చేపట్టవలసిన పనులపై అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ తో కలిసి జిల్లా మండల విద్యాశాఖ ఇంజనీరింగ్ ఎగ్జిక్యూటివ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా ఎంపికైన 1309 పాఠశాలల్లో పనులు ప్రారంభించడం జరిగిందని, అందులో 423 పాఠశాలల్లో పనులు ప్రారంభించి మే 31 వరకు పూర్తి చేయాలని ఆదేశించారు. ఇక పాఠశాలలో మౌలిక వసతులైన మంచి నీటి సౌకర్యం, టాయిలెట్స్ మరమ్మతులు, విద్యుత్ పనులు చేపట్టాలన్నారు. ఇక పాఠశాలలో చేపట్టవలసిన పనులను మంజూరైన నిధుల ద్వారా పనులు పూర్తి స్థాయిలో చేపట్టాలని తెలిపారు. ఇక చేపడుతున్న పనులన్నీ నాణ్యతగా ఉండాలని, ఎక్కడా పొరపాట్లకు ఆస్కారం లేకుండా బాధ్యతగా పనిచేయాలన్నారు. ఇక అదేవిధంగా వర్షాలు కురిసే సమయాల్లో లీకేజీలు ఉంటే సరిచేసుకోవాలన్నారు కలెక్టర్. ఇక పాఠశాలలో చేపడుతున్న పనులన్నింటికి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వేగవంతంగా పనులు పూర్తయ్యేలా చూడాలన్నారు.